హాయ్, హలో, నేను మణి నీలపూజ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో Submarine Museum అంటే జలాంతర్గామి. భూమి అంటే సముద్రం లోపల 200 మీటర్ల డెప్త్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగేటటువంటి మిషన్స్ ద్వారా జరిగేటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ చూద్దాము. So first of all దీంట్లోకి ఎంటర్ కావాలంటే 70 రూపాయలు టికెట్ అడల్ట్స్కి, 40 రూపీస్ చిల్డ్రన్స్కి ఉంటుంది. సో టైమింగ్ వచ్చి 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటారు. సో ఆ టైంలో మనం వెళ్తే దర్శనం ప్రదర్శన ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ జలాంతర్గామిలో ఎంతమంది పనిచేస్తారు అనేది మనకు ఒక సందేహం వస్తుంది. సో దీంట్లో ఖచ్చితంగా 75 మెంబర్స్ ఉంటారు, మినిమం 75 మెంబర్స్ అనమాట. సో దానికి తగ్గ వీటిలో రెండు షిఫ్ట్లు ఉంటాయంట. అంటే షిఫ్ట్లు, ఆ రెండు షిఫ్ట్లో 25 మెంబర్స్, 35, 30 మెంబర్స్ అట్లా ఉంటారు. ఇంచుమించు ఒక అంచనా వేసుకొని దాంట్లో షిఫ్ట్ అవుతారు. ఇందులో 7 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. కురుసురా అనే పేరు దీనికి సార్థకం చేశారు. సో మనం చూస్తూనే ఉంటాం ఘాజీ. ఆ ఘాజీ మూవీలో చూసినటువంటి ఉన్నాయి కదా, ఒక ఎగ్జైటింగ్ యొక్క సీన్స్ ఉన్నాయి కదా, అటువంటి సీన్లు ఇక్కడ ఈ మనం అది చూసి ఆ ఘాజీ సినిమా చూసినప్పుడు ఇక్కడ ఇవి చూస్తున్నప్పుడు ఆ యొక్క ఫీలింగ్స్ మనకు కళ్ళకు కట్టినట్లు కనపడుతూ ఉంటుంది ఆ ఘాజీ మూవీ చూసినప్పుడు. అయితే ఘాజీ మూవీలో చూసిన సెట్టింగ్ కన్నా ఇంకా అద్భుతంగా ఇక్కడ మనం చూడగలుగుతాము ఆ సెట్టింగ్ అనమాట. ఘాజీ మూవీ సెట్టింగ్ షూటింగ్లు ఇక్కడే తీయాల్సింది. కాకపోతే మన హీరో రానా గారు చాలా హైట్ ఉంటారు కదా, ఆ హైట్కి తగ్గట్టు ఇక్కడ వంకొని వంకొని పని చేయాలంటే కష్టం అవుతుందని ఆ ప్రత్యేకించి హైదరాబాద్లో ఒక స్టూడియోలో సెట్టింగ్ చేశారనమాట. ఆ సెట్టింగ్కు సమ్ టైమ్స్ సమ్ డేట్స్ పడింది. సో ఇక్కడ ఈ ఫీలింగ్ చూస్తే ఇంకా అద్భుతం అండి. అయితే ఇందులో మిషన్స్ అవన్నీ మనం చూస్తే నేవీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత ప్రయాసపడ్డారు, ఎంత ప్రాణాలు గోర్చి ఈ శ్రమ చేశారు, దేశం కోసం ఎంత పోరాడినారు అనేది మనకు తెలుస్తుంది. ఎంత మైండ్ సెట్ ఉంటే కానీ ఇంతమంది ఇక్కడ పనిచేస్తున్నారు అనేది కొంచెం మనం విజ్ఞతతో ఆలోచించాలి. అసలు మనకు స్టాక్ ఇక్కడ వీళ్ళు భోజనం స్టాకు ఒకవేళ సపోజ్ 6 మంత్ ఇక్కడ ఉండాల్సి వచ్చింది అనుకోండి, అంటే 16 డేస్ 60 రోజులు ఇక్కడ ఉండాల్సి వచ్చింది అనుకుంటే 60 రోజులు తగ్గ ఫుడ్ నిల్వ ఉంచేదానికి అన్ని రోజులకు తగ్గట్టు కాకుండా మనకు ఒకవేళ 10 డేస్ ఒక 5 డేస్ అటు ఇటుగా అవ్వచ్చు కదా, దానికి తగ్గ ఫుడ్ మనం అక్కడ సప్లై కూర్చుకోవాలి. సో అది కూడా వాళ్ళు ఆ విధంగా చేసుకొని ఉంటారు. ఇక్కడ కుక్కు ఉంటాడు, అతను కూడా తయారు చేస్తూ ఉంటాడు కొన్ని వంటలు వీళ్ళకు కష్టపడే వాళ్ళకు. కాస్త విశ్రాంతి సమయం ఉంటుంది. అయితే ఇది స్టూడెంట్స్కి అయితే నెంబర్ 1గా వాడి మైండ్ సెట్కు అద్భుతంగా పనిచేస్తుంది. ఇంత ఇదిగా అసలు ఏంటి చూస్తే నాకే ఒక్కొక్కసారి మనం అంటారు చూడండి, గూస్ బంప్స్ అంటారు కదండి, వెంట్రుకలు నిక్కపొడుచుకోవడం మన శరీరంలో, ఆ విధంగా నాకు అనిపించింది. సో ఇది చూస్తే కళ్ళతో చూస్తేనే కానీ అనుభవం చెప్పలేము. ఒకసారి మీరు వెళ్ళండి, vizag వెళ్ళండి, ఆ బీచ్కి వెళ్ళండి, ఆ submarine పార్కులో అది చూడండి. Super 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 super. ఇంకా చాలా చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి ఈ జలాంతర్గామిలో. దీంట్లో ప్రధాన సమాచార కేంద్రం సముద్రంలో ఉన్నప్పుడు ఆ యొక్క సముద్రపు అలజడులకు దానికి సంబంధించి మార్కింగ్ అంటే స్కెచింగ్ కూడా అన్నీ దానికి ఒక సపరేట్ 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 సపరేట్గా కొంతమంది ఉంటారు. సో మనం ఇది చెప్పితే అలవి కాదు, కానీ చూస్తే మాత్రం మీ మైండ్ సెట్లో అట్లే నిలిచిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. Please subscribe, like, share, comment and subscribe. Thank you very much friends. Support అయితే కావాలి, support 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 support, please support.
Submarine submarine ఇది బయట నుంచి గాలి. ఓయమ్మో, ఇది తల ఎత్తు.
Bathroom రే
బాత్రూమ్ కాదు, పైకి ఎక్కదని చూడండి. ఇదేంది ఇది? చాట్ హౌస్ అంట, చాట్ హౌస్ అంట ఇది.
కంపార్ట్మెంట్ 3
పైకి పోయి చూడు,
పైకా
పైన అది అదే పెరిస్కోప్ చూసేది పైన.
ఇదేంది ఇది?
ఓయమ్మో, అది వచ్చేస్తుంది.
నువ్వు రిపేర్ చేయొద్దు.
ఇది ఏమంటే తగలకాకంటారా?
ఏంది ఏసీనా?
కాదు, అది ఏసీ కాదు, ఇది కాదు, వెనక నుంచి గాలి.
ఏయ్ ఇదే మీటర్, జానోమీటరా డైనోమీటరా?
తల మీద చూపించి ఒకసారి ఇబ్బంది.
ఇక్కడ కూడా బటన్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఏ ఏమంటారా, ఆనే ఆనే వెళ్ళిపోయిందంటే కదా కష్టం మళ్ళా.
చలో. వాడు
చేతి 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 చేతిరా నువ్వా
కొవ్వు చూడు చూడదే. తిప్పగాకరా. అయిపోయింది వాడు ఫస్ట్ అయిపోతే.
చేతి నాకు అడ్డంగా వీడియో, నువ్వు వీడియో గిట్రా వెనకరా, నాకు వీడియో అడ్డం వస్తా ఉంటావు నువ్వు, ఎంత నువ్వే కనబడతా అంటే అడ్డమా.
చెప్తారు.
టార్పిడో లోడింగ్ రూమ్ కాదు
ఏంటంటే
ఇదే ఏసీ చూడు, ఇవన్నీ సప్లై ఇవ్వటానికి.
ఏసీ కాదు ఇది, పై నుంచి గాలి వచ్చేది కానీ బాబు, ఇది ఏసీ కాదు.
ఏసీ కాదు,
సబ్మెరైన్ ఏమి
ప్రధాన విద్యుత్ కేంద్రం,
ఇంకా నుంచి ఆ పక్క దిగేది అనుకుంటారు.
పరికరములకు విద్యుత్ సరఫరా చేయుటకు.
ఇది ఇది ఇది
ఇదే విద్యుత్ సరఫరా చేయుటకు అంటారు ఇది. మళ్ళీ కిందికి మెట్లు దిగేదానికి
ఏంటి మనం కడుతుంది.
తీస్తా.
ఇది మమ్మల్ని దీన్ని ఒకసారి
కంపార్ట్మెంట్ 2 అట్లా ఉండవు.
పడది.
ఇంత నాకు కూడా తీయండి, ఇవన్నీ కనబడాలి వెనకల. ఏసీ చల్లగా
జిట్నలో ఎట్లా ఇప్పుడు ఆఫ్ తీసాడు.
ఓకేనా?
జిట్ మళ్ళీ.
మళ్ళీ ఇక్కడ పట్టుకునేదానికి
జీ LPG 60 water.
జలాంతర్గామి నీటిలో మునిగిపోయినప్పుడు తప్పించుకున్నటకు ఉపయోగించే వాటర్ ప్రూఫ్ డ్రెస్,
జీ ఇక్కడ కూడా ఉంటే ఫ్రీగా ఉంది నడిచేదానికని.
ఫ్లెమెంటోస్. ఆవిరి యంత్రం అంటారు, ఆవిరి యంత్రం.
బుస్సు బుస్సు అంటూ ఉంటుంది ఇది. ఇది జీ
స్టోర్ చేసుకుంటారు, తీసుకుంటారు 1 మంత్ 2 మంత్స్ సరిపడా
జీ చూడండి ఒకసారి టైరు.
కూరగాయలు అవి.
చూడండి, చూడండి.
అవార్డ్స్, సబ్మెరియన్స్ అవార్డ్స్.
కుక్ ఉంటాడు. ఇదేమో స్టోరేజ్, స్టోర్ చేసి can food items ఇక్కడ పెట్టాడు.
డబ్బాలు నిల్వ ఉంచిన ఆహారం,
ఇక్కడ నుంచి చల్లదనం చేయడానికి పంట కదా.
డబ్బాలు నిల్వ ఉంచిన ఆహారం.
కుకింగ్ ఏమో ఎవరు ఎవరి పని కాళ్ళ.
బ్యాటర్ పిట్ నెంబర్ 4.
మనమే తిప్పుకొని ఉండలేకపోతున్నాము.
ఇక్కడే చేసుకుంటే మనిషి వాళ్ళకి మళ్ళా
అలాంటిది సముద్ర గర్భంలో కొన్ని వందల లోతులో ఉండే వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఏముంది, మనం రోజు పట్టి తట్టుకోలేం.
కిచెన్ తయారు
లడ్లు బెటర్ వంట చేస్తారు.
గాలి చూడే
బయట నుంచి ఇది అర్థం కదా నీకు?
అర్థమవుతుంది.
మనం ఉండలేమని బయట నుంచి గాలి తింటుంది.
ప్రధాన ఇంజన్ల యొక్క ఆయిల్ కొలత ఇండికేటర్
జీ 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 ఇదంతా తీ, యువతల యువతల జీ అడిగి ఫోటో తీజీ.
చూడు, ఎన్ని ఉన్నాయి. వీళ్ళు ఎక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ.
జీ ఒక ఫోటో జీ మళ్ళీ
రారా బా, అసలు సిసలైంది వచ్చేసిందిరా. డీజిల్ నుండి ఉద్భవించే కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ను గ్రహించటకు.
వెళ్ళి చూపి
ఓ my God, ఇదంతా
జీ ఫోటో ఇది.
ప్రధాన డీజిల్ ఇంజన్ టైప్ 2D
పైన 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 ఇది ఇది
2000 శక్తి బ్యాటరీ ఛార్జింగ్ మరియు ప్రొఫెషనల్ కొరకు. ప్రొఫెషనల్
ఇక్కడ ఇక్కడ యువతల యువతలు చూడు, యువతలు చూడు, అక్కడే కదా. ఏంటది? ఇది అత్యవసర కంటైనర్.
అత్యవసర ఆహారం కంటే అత్యవసర పరిస్థితుల్లో 3 రోజులకు సరిపడే డ్రై ఆహారము మరియు ఆహారం నిల్వ చేయుటకు.
అది డీజే
ఆహారం నిల్వ చేయుటకు ఇది పెద్దది.
ఇట్లా పెడతారు.
3 రోజులకు సరిపడే ఆహారం రా.
ఈ ఫోటో సబ్మెరీన్లోకి వచ్చామని ఒక తృప్తి.
కంపార్ట్మెంట్ 6.
ఎన్ని కంపార్ట్మెంట్ ఇది?
ఏంటో ఇవన్నీ, ఏంటో ఇవన్నీ.
ఇది అర్థం కావాలంటే మినిమం
గాజీ సినిమా చూడాలి. గాజీ
ఏడు ఉంది. ఏడో బాత్రూమ్.
వాటర్ క్లోసెట్ లేబొరేటరీ. ఇక్కడ finish wash basin.
Cell of చేయి, సెల్ ఆఫ్ చేయి, సెల్ ఆఫ్ చేయి.
Entry back by.
ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, బయటకు వచ్చేసాం. సముద్రము అలలు నేను పడుతున్నాయి ఇక్కడ. ఇకపోతే మనం నైట్ అయింది కాబట్టి ఇంకా మార్నింగ్ చూడవలసిన ఏమైనా ఉంటే మార్నింగ్ చూసుకోవాలి. సో ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు Prem Kumar, Govind, Eshwar, Maurya. Please support me friends, please subscribe.